Hello friends, ముందుగా అందరికీ హ్యాపీ శ్రీరామనవమి. మా ఏరియాలో టెంపుల్ చూస్తుంటే తెలిసిపోతుంది కదా ఇక్కడ ఎంత వైభవంగా జరుగుతుందో శ్రీరామనవమి అనేసి. జై శ్రీరామ్. సో లేట్ చేయకుండా morning routine, working women lifestyle ఎలా ఉంటుందో షూట్ చేస్తున్నాను. స్కిప్ చేయకుండా వీడియోని చూసేసేయండి. Hi hello friends, welcome back to Milky's Mazaa. నేను మీ శ్వేత. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ముందుగా మన ఛానల్ చూస్తున్నట్లయితే మాకు ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్, పక్కనే ఉన్న చిన్న బెల్ ఐకన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. నేను అప్పుడప్పుడు అప్లోడ్ చేసే డైలీ లైఫ్ స్టైల్ వ్లాగ్స్ మీకు నోటిఫికేషన్ ద్వారాగా వచ్చేస్తుంటాయి. ప్లీజ్ మీరిచ్చే ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ నాకు చాలా యూస్ఫుల్. ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంక ఇప్పుడైతే ఫెస్టివల్ స్పెషల్గా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ నాకు టైం కన్వీనియన్స్ని బట్టి కొన్ని వెరైటీస్ అయితే ఫుడ్ చేసేస్తున్నాను. అవి అలా సైడ్కి పెట్టేసి, యాక్చువల్లీ ఇక్కడ నిజం చెప్పాలంటే అర్లీ మార్నింగ్ సిక్స్కి అలా లేచేసాను. బయట నీళ్ళు వేసి కడిగేసి నాకు వచ్చిన ముగ్గు అయితే పెట్టేసాను. నా బ్యాడ్ లక్ ఏంటంటే ఎన్ని వెరైటీస్ చేయగలిగే నేను, ఇన్ I mean ఇన్ని రకాలు అన్ని పనులు చేయగలిగే నేర్చుకోగలిగే నేను ఈ ముగ్గు మాత్రం నా వల్ల కావట్లేదురా బాబోయ్. సో ఎనీవే లోపల కూడా క్లీన్ చేసేసి అలా పూజకన్నీ రెడీ చేసేసి చూడండి ఎంత అందంగా అమర్చేసి విత్ ఇన్ నైన్ థర్టీకే శ్రీరామనవమి స్పెషల్, అలాగే పూజ స్వామివారికి ఈరోజు స్పెషల్గా పెసరబ్యాళ్ళు అలాగే పానకం చేసి ఆరతిస్తేనే తనకి సో కొంచెం రిలాక్స్ అనమాట. అంటే తన ఫెస్టివల్ స్పెషల్గా మనం చేసుకొని తిన్నా అంతే టేస్టీగా ఉంటుంది. అలాగే అయోధ్య రోజు ప్రతి ఇంటికి వచ్చిన అక్షింతల్ని నేను అలాగే పూజ గుడిలో పెట్టి పూజ చేస్తూ ఉన్నాను అనమాట. స్టిల్ అవి పిల్లలతో ఆశీర్వదించేస్తున్నాను. యాక్చువల్లీ క్యూటీ బాగా తీసింది కాబట్టి మిల్కీ వీడియో వచ్చింది, మిల్కీ తీయలేదు కాబట్టి క్యూటీ వీడియో స్కిప్ అయిపోయింది. ఇంకా వీళ్ళు ఏదో విష్ చేస్తారంట, వినండి ఒకసారి.
I got
అందరికీ హ్యాపీ శ్రీరామ నవమి.
అందరికీ హ్యాపీ శ్రీరామ నవమి.
ఓకేనా? గట్టిగాను
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. ఇప్పుడు ఫోన్ కావాలంతే. సో యాక్చువల్లీ పూజ చేసే లోపల పిల్లల్ని కూడా లేపేసి పిల్లలకు కూడా హెడ్ బాత్ అయితే చేసేసాను. సో ఈరోజు స్వామివారి శ్రీరామనవమి స్పెషల్గా ఈ పానకం చూసారా, పెసరబ్యాలు నానేసింటాం కదా, ఆ వాటర్నే నేను పానకంలా చేశాను. అలాగే ఎంతో ఇష్టమైన ఓన్లీ మిల్క్ విత్ సేమియా కలిపి సేమియా పాయసం అయితే చేసేసాను. అలాగే రసం, ఈ రసం ఉంటే మిల్కీ అసలు ఇంకేది అడగను కూడా అడగదు, రసం రైస్ ఉంటే చాలు ఫుల్ డే దానికి పండగ అన్నమాట. సో అలాగే పప్పు, పాపాడు, అలాగే పెసరపప్పు, I mean పెసరబ్యాళ్ళు. Because normally ఈ సమ్మర్ స్పెషల్కి కుకుంబర్ ఫ్రిడ్జ్లో స్టాక్ ఉంటుంది అన్న హోప్స్తో అలాగే వచ్చేసాను. అన్ఎక్స్పెక్టెడ్గా ఇందులోకి కుకుంబర్ మిస్ అయిపోవడం వల్ల కొంచెం టేస్ట్ తగ్గింది. దీంతోపాటు వైట్ రైస్. సో ఇవన్నీ చేసేసి ఎంత పనులు చేశాను అన్నది ఊహించుకోండి. Working women busy lifestyle అంత ఈజీ కాదు. ఎవరు ఉమెన్ అని ఈజీగా అని తేలికగా చెప్పమాకండి. అలా లాగైతే షూట్ చేస్తూ ఉంటే సడన్గా కింది ఇంటి నుంచి పిల్లలు వచ్చారనమాట. ఆ అబ్బాయి వాళ్ళు మీరు స్క్రిప్ట్ ఎందుకు ఆపేశారు, మేము వచ్చామని సిగ్గా అంటున్నారు. అందుకు వాళ్ళకు కూడా ఒక హాయ్ చెప్పమని చెప్పేశాను. సో పూజ చేస్తూ పసుపంతా ముఖానికి రాసుకున్నానా, అమ్మోరు తల్లిలా కనపడుతున్నానా అన్న ఫీల్ వచ్చింది, అందుకే అలా షూట్ చేసేసాను. సో ఈ పనులన్నీ జరిగేలోపు టెన్కి ఇంకా టెన్ మినిట్స్ ఉంది. సో ఈ లోపు లాగిన్కి టైం అయిపోయిందని చెప్పేసి తినకుండా యూనిఫామ్ అయితే చేంజ్ చేసుకొని అలా పరిగెత్తి వెళ్ళిపోయాను. సో ఆన్ టైంకి లాగిన్ చేసేసి మళ్ళీ టెన్ థర్టీ టెన్ ఫార్టీ కల్లా చూడండి అక్కడ లెవెన్ ఓ క్లాక్ కనపడుతుంది, టెన్ ఫార్టీ ఫైవ్ టెన్ ఫిఫ్టీకి అనుకుంటా మేబీ. సో ఆ టైంలో ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ అని చెప్పేసి పర్మిషన్ తీసుకొని ఇంటికైతే వచ్చేసాను. ఏది చేశానో తెలియదు కానీ అది ఎలా ఉందో కూడా చూడలేకపోయే అంత టైం బిజీ లేదు నాకు. I mean అంత బిజీగా ఉంది నా లైఫ్ స్టైల్. మార్నింగ్లో అస్సలు తినడానికి కూడా కొంతసేపు టైం ఉండదు. సో ఈరోజు కూడా ఫెస్టివల్ స్పెషల్ ఇన్ని వెరైటీస్ చేశాను కదా, తినలేకపోయానా అనేసి పర్మిషన్ తీసుకొని వచ్చేసి బాగా ఆకలి మీద ఉన్న నేను పటపటా తినేసాను. పాయసం తెగ నచ్చేసింది, కొంచెం ఎక్కువగానే తిన్నాను. ఈ గ్యాప్లో వీళ్ళు కూడా మేము ఫెస్టివల్ స్పెషల్ బాగా రెడీ అయిపోయాం కదా అని చెప్పేసి వాళ్ళు కూడా ఆఫీస్ దగ్గరికి అయితే వచ్చేసారు. అక్కడ అలా వర్క్ జరుగుతూ ఉండగా ట్వెల్వ్ ట్వెల్వ్ థర్టీ ఆ టయానికి మా ఆఫీస్ ముందరే ఇలా ఒక బ్యాచ్ అంతా శ్రీరామనవమి ఫెస్టివల్ స్పెషల్గా పాయసము, సారీ మజ్జిగ, పానకము, పెసరబ్యాళ్ళు అన్నీ అక్కడ సో పబ్లిక్లో పెట్టుకొని అందరికీ ప్రసాదం పంచుతూ ఉన్నారనమాట. సో ఈ గ్యాప్లో మేము కూడా మళ్ళీ ఇంట్లో ఎంత తిన్నా బయట ఫుడ్, బయట ప్రసాదం చాలా టేస్టీగా కొంచెం ఎక్కువగా వెళ్తుంది కదా. సో అదే ఇంటెన్షన్తో ఒక five ten minutes time gap తీసుకొని ఆఫీస్ నుంచి మా పిల్లలతో పాటు ఆఫీస్ కొలీగ్స్ కొంతమంది అందరూ వచ్చేసి ఇలా సో ఎంత టేస్టీగా ఉందంటే వినాయక చవితి రోజు శనగలు ఎంత టేస్టీగా ఉంటాయో ఈ శ్రీరామనవమి స్పెషల్ రోజు పానకం, పెసరబ్యాళ్ళు అలాగే మజ్జిగ అంత టేస్టీగా ఉంటాయన్నమాట. అలా మాకు నచ్చినన్ని తాగేసి తినేసి తర్వాత ఇంకా ఉన్న కొలీగ్స్ కోసం ఇలా తెచ్చేసాం. అలా అన్నీ ఒక చోట పెట్టి ప్రశాంతంగా ఆఫీస్లో ఇంట్లో ఫుల్ ఎంజాయ్ చేసేస్తూ హ్యాపీగా ఈ శ్రీరామనవమి ఫెస్టివల్ని అయితే గడిపేసాం. ఇంకా రిమైనింగ్ ఈవినింగ్ వరకు అలా ఆఫీస్ రన్ అవుతూ ఉందన్నమాట. ఈ గ్యాప్లో క్యూటీ వాళ్ళు కస్టమర్స్ ఎవ్వరు లేకపోతే అలా ఆడుకుంటున్నారు. బట్ మేము కస్టమర్తో ఎలా కమ్యూనికేట్ చేస్తామన్నది క్యూటీ అబ్జర్వ్ చేసి మాట్లాడుతుంది, వినండి ఒకసారి. We are not selling here, we are only do the service. If you have any defective Samsung phone, get me, we can do the service.
Okay, I have your my phone order.
Where is your phone? This is not a Samsung, mom. This is the Vivo. We are not do the service to Vivo. Only Samsung.
But I already gave the phone to the repair service.
What? What?
But I already gave the mobile to the service.
Oh, you already gave. So you'll wait at two hours, it will be done. Okay.
Time.
యాక్చువల్లీ క్యూటీ దగ్గర నేను జరిపిన కమ్యూనికేషన్లో నేను ఒక వర్డ్ని మిస్గా చెప్పాను అనమాట. అదేంటో మీరు గెస్ట్ చేసింటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. సో అలాగే ఈవినింగ్ ఇంకా అక్కడి నుంచి ఆల్మోస్ట్ లాగౌట్ టైంకి సెవెన్ థర్టీకి ఇంటికి వచ్చేసాం. తర్వాత ఇంట్లో అంత క్లీన్ చేసుకొని మళ్ళీ ఫ్రెష్ అయ్యి దీపాలు అయితే వెలిగిచ్చేసిన తర్వాత గుడి దగ్గరికి వెళ్దాము, మార్నింగ్ టైం కుదరలేదు కదా అని చెప్పేసి వచ్చేసాం. ఇక్కడ గుడి దగ్గర చూస్తుంటే ఎంత మిస్ అయ్యేదాన్ని, ఒకవేళ లేట్ అయినా వచ్చినందుకు బెస్ట్ అనిపించింది. ఎందుకంటే ఇంటి దగ్గరే ఎయిట్ థర్టీ అయిపోయింది. ఇంత లేట్ నైటా అనుకున్నా, అయినా కూడా ఫెస్టివల్ కదా ఉంటుందిలే అని చెప్పేసి కాన్ఫిడెంట్తో వచ్చేసాను. అలా ఇక్కడ ఆంజనేయ స్వామి టెంపుల్ అనమాట. ఒక టెంపుల్ లోపలే వినాయకుడు, అలాగే శ్రీ ఆంజనేయ స్వామి, తర్వాత సీతారాములు వాళ్ళు కూడా ఉన్నారనమాట. మనం ఈరోజు సీతారాములు స్పెషల్గా వాళ్ళిద్దరిని కూడా దర్శనం చేసుకున్న తర్వాతనే సీతారాములు సీతారామ లక్ష్మణులను కూడా దర్శనం అయితే చేసేసుకున్నాం. ఇక్కడ చూడండి ఒకసారి, చాలా అందంగా ఈరోజు పూజ కుదిరింది అనిపిస్తుంది. చాలా అట్రాక్టివ్గా ఉన్నారు కూడా. ఫెస్టివల్ స్పెషల్ మరింత బాగా కనపడతారు ఆ దేవుళ్ళు. ఆంజనేయ స్వామి రోజు ఆంజనేయ స్వామి, వినాయక రోజు వినాయక స్వామి, అలాగా. సో ఈరోజు సీతారాములు. ఇలా గుడి దగ్గరంతా ప్రదర్శనలు చేసుకొని ఆరతి అయితే తీసేసుకొని మాకు తోచిన దక్షిణాన్ని ఇచ్చేసి సో అక్కడ కొంచెంసేపు అలా కూర్చొని ఇలా వచ్చేసాం. బయటకు వచ్చి చూస్తుంటే ఇక్కడ చూడండి, ఈ ఏరియాలో కొన్ని దేవుళ్ళు ఉన్నాయన్నమాట. I mean కొన్ని టెంపుల్స్ ఉన్నాయి. ఆ టెంపుల్ లోపల ఆల్మోస్ట్ ఒక్కొక్క టెంపుల్లో త్రీ టు ఫోర్ గుళ్ళు, I mean స్వామివార్లు ఉన్నారనమాట, విగ్రహాలు. సో అవన్నిటిని ఒక దగ్గర కలెక్ట్ చేసేసి ఇక్కడ శ్రీ శ్రీరామచంద్రుల వారు, అలాగే సోమేశ్వర స్వామి, అక్కమ్మ, ఇంకొకటి ఏదో మిస్ అయింది. ఒకవేళ మీరు జూమ్లో చూసిన వాళ్ళు ఉంటే ఫస్ట్ ఇక్కడ డెకరేట్ చేసి పెట్టిన స్వామి వారి నేమ్ ఏంటో మీరే కామెంట్ చేయండి. చాలా బాగా ఫస్ట్ టైం నేను ఈ ఈ ఏరియాలో టెన్ ఇయర్స్ నుంచి ఉన్నాను. సో నాకు తెలిసి ఫస్ట్ టైం ఇంత అట్రాక్టివ్గా శ్రీరామనవమి స్పెషల్ని సెలబ్రేషన్ చేశారు అనిపించింది. సో ఇక్కడ బయట ఏంటంటే అక్కడ రాగిమానికి లైటింగ్స్ అలా పైనుంచినే వేలాడ తీసేసి, సో ఆ లైటింగ్స్ని కొంచెం అట్రాక్టివ్గా చేసేసి గుళ్ళ దగ్గర సో ఒక్కొక్క ట్రాక్టర్లో ఒక్కొక్క స్వామివారిని కూర్చోబెట్టి బ్యాక్ సైడ్ నుంచి మోటార్ I mean battery ఏదో కనెక్షన్ ఇచ్చి ఆ లైటింగ్స్ని కొంచెం ఎక్కువగా చేసి చాలా అట్రాక్టివ్గా సో స్వామివారిని దర్శనం అయితే చేసేసుకున్నాం మేము. చాలా ఈరోజు రియల్లీ we are lucky అనిపించింది ఇక్కడ దర్శనం చేసుకున్న తర్వాత. అలాగే మోస్ట్ ఆఫ్ the time టెంపుల్కి మిల్కీ రావడం అంటే ప్రసాదానికి మాత్రమే వస్తుంది. ఆ రోజు మేము లేట్ నైట్ వెళ్ళడం వల్ల మాకు ప్రసాదం కొంచెం ఎక్కువగా దొరికింది. మళ్ళీ ఇంట్లో వచ్చి డిన్నర్ చేయాల్సిన పని లేకుండా ప్రసాదం మొత్తం కడుపుబ్బ అక్కడే తినేసాం.
ఇంటికి రాగానే ఇంకా అమృత ఓటు ఉంది అని చెప్పేసి తమిళనాడుకు వన్ వీక్ వెళ్తానని పిల్లల కోసం ఇలా స్నాక్స్ తెచ్చేసింది. సో అక్కడ ఎంత ప్రసాదం తిన్నా కూడా ఇక్కడికి వచ్చాక డొనెట్స్, బర్గర్, ఇంకా ఏదేదో అన్నీ తెచ్చిందనమాట. అవన్నీ తినేసే పడుకున్నాం, ఎందుకంటే వేస్ట్ చేయకూడదు కదా అని. I think ఈ నవమి వారి స్పెషల్ మీకు నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే like, share, subscribe. Thank you, bye.